మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డికి ఇకపై ఎట్టి పరిస్థితుల్లోనూ వైసీపీలోకి వెళ్లే ప్రసక్తే లేదని మంగళగిరి తన కార్యాలయంలో విలేకరుల సమావేశంలో స్పష్టం చేశారు. తన కార్యాలయంలో ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఫ్లెక్సీలను తొలగించి వైఎస్ విజయమ్మ, షర్మిల ఫ్లెక్సీలను మాత్రమే ఉంచారు. ప్రస్తుతం తాను ఇకపై రాజకీయాలలో షర్మిల వెంటే తన పయనమని స్పష్టం చేశారు. ఇంకా కాంగ్రెస్ పగ్గాలు తీసుకోలేదని అన్నారు. తాను ఓటమి భయంతోనే పోలేదని, అలా అనేవారు నియోజకవర్గంలో తాను చేసిన పనుల దగ్గరకు వెళ్తే తెలుస్తుందని తెలిపారు. అయితే తనకు 2 పర్యాయాలు ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చిన జగన్ను కాదని ఇప్పుడు షర్మిల వెంట నడవడంపై చాలా మంది ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
మీరు రాజీనామా చేశారని ఒక ప్రచారం ఉంది.
లేనే లేదండి, ఇవన్నీ ప్రచారాలే. ముఖ్యమంత్రి గారికి తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారికి, నాకు తెలుసు ఏం జరిగింది, అసలు ఏమైంది అని. అవన్నీ అపోహలేండి.
షర్మిల గారితో టచ్లో ఉన్నారు సార్, వెళ్ళి వచ్చి కలిసారా?
ఏమంటే నేను అందరితో టచ్లోనే ఉంటాం.
కలిసి వచ్చారండి వెళ్ళి ఇది జరిగిన తర్వాత?
కలిశానండి, నేను కలిశాను, షర్మిలమ్మ గారిని కలిశాను.
సార్, షర్మిల గారి పార్టీ తరఫున నియోజకవర్గం నుంచి పోటీ చేసే అవకాశం ఉందా సార్?
ఒకవేళ
అవి ఇప్పుడే మేము చెప్పలేమండి, అవి నేను ఇప్పుడు చెప్పలేను.
ఓటమికి భయపడే
షర్మిలమ్మ గారు ఇంకా నిర్ణయం తీసుకోలేదు, షర్మిలమ్మ గారు ఇంకా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వలేదు. ఆమె అఫీషియల్గా జాయిన్ అయిన తర్వాత నేను మళ్ళీ మిమ్మల్ని కలుస్తానండి.
ఓటమికి భయపడే ఎమ్మెల్యే ఆర్కే ఇక్కడ ఈ రాజీనామా అనే దానికి అని లోకేష్ tdp వర్గాలు ప్రచారం చేస్తున్నాయి కదా, దానికి అదే.
ఎవరన్నారు ఆ మాట? ఎవరన్నారండి? రైట్, అది నేను వెళ్ళలేదండి. ఒకవేళ అదే మాట లోకేష్ గారు అని ఉంటే లోకేష్ గారిని, tdp వాళ్ళని మంగళగిరిలో నేను అడిగేది ఒకటే. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, లోకేష్ గారు మంత్రిగా ఇదే నియోజకవర్గంలో నివసించారు. ఆ రోజుల్లో మంగళగిరి ఎలా ఉంది? ఈ 4.5 సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము నాకు అండగా నిలబడకపోయినా కూడా ఎంత అభివృద్ధి చేశామో గుండెల మీద చేసుకొని ఆ బజార్లకు వెళ్ళండి, లేదంటే నేను చేసినటువంటి నిర్మాణాల దగ్గరికి వెళ్ళి చూసి ఆ మాట చెప్పమని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను.
సార్, ఇప్పుడు కాంగ్రెస్లో షర్మిల గారు చేరితే మీరు ఇక్కడ కాంగ్రెస్ నుంచి పోటీలో ఉంటారా?
అదేనండి, ఇంకా నిర్ణయాలు జరగలేదు. ముందు షర్మిలమ్మ గారు చేరితే మాత్రం నేను షర్మిలమ్మ అంటే నా పైన.
మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళందరికీ ఏం చెప్పబోతున్నారండి
ఎస్ సార్, పార్టీ అతను అడిగినట్టు పార్టీ పక్కన ఫాలోవర్స్ అందరికీ ఒక వ్యాక్యూమ్ ఫామ్ అయింది, మమ్మల్ని నట్టేట ముంచి వెళ్ళిపోయారు ఆర్కే గారు అనేది ఒక వాదన వినిపిస్తా ఉంది.
అది కరెక్ట్ కానే కాదు. ఎందుకంటే అంటే నా దగ్గర ఉన్నటువంటి, నా చుట్టూ ఉన్నటువంటి వాళ్ళందరికీ తెలుసు, మేము గత 2 సంవత్సరాలుగా మంగళగిరిలో ఏమేం పనులు చేస్తూ ఉన్నాము, ఎన్ని ఇబ్బందులు పడుతున్నాము, ఎన్ని బాధలు పడుతూ ఉన్నాము. అయినా కూడా మాకు ఆర్థికంగా అండ దొరకలేదు అనేది ప్రతి ఒక్కళ్ళకి తెలిసినటువంటి మాట అది.
సార్? మిమ్మల్ని నమ్ముకుని వర్కులు చేసిన వాళ్ళ పరిస్థితి ఏంటండి ఈ రోజు నాడు?
అదే చెబుతా ఉన్నా అండి, నేను అవన్నీ ఎక్కడికి పోవండి, ఎందుకంటే బిల్లులు చేసినవి వాళ్ళకి ఉంటాయి. అయినా కూడా నేను సుమారు 8 నుంచి 7-8 కోట్లు, ఇంకా లెక్క కూడా చూసుకో, 7-8 కోట్ల రూపాయలు నేను బయట నుంచి తీసుకొచ్చి వాళ్ళకి సర్దానండి. కాబట్టి వాళ్ళకి తెలుసు కాబట్టి నేను ఏ విధంగా పనిచేశాను, ఎక్కడ పైసా లంచం తీసుకోకుండా నేను నా సొంత డబ్బులు బయట నుంచి తీసుకొచ్చిన డబ్బులు వాళ్ళకి సర్దాను కాబట్టి వాళ్ళు పాపం ఏం మాట్లాడకుండా అలానే ఉండిపోయారు. వాళ్ళు చేసిన ప్రతి ఒక్క పనికి కూడా రికార్డ్స్ ఉంటాయి. ఇవాళ కాకపోతే రేపైనా బిల్లులు వస్తాయి. లేదంటే కొంతమంది గతంలో పని చేసుకొని బిల్లులు రాకపోతే గౌరవ న్యాయస్థానాలకు వెళ్ళి న్యాయస్థానం తీర్పుల నుంచి బిల్లులు తెచ్చుకున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయని చెప్పేసి నేను తెలియజేసుకున్నాను.
సార్, ఇప్పుడు.